మనలో చాలామందికి గోళ్ళు పెంచుకోవడం అలవాటు. వాటిని పొడుగ్గా పెంచుకొని చక్కగా వివిధ షేపుల్లో కట్ చేసుకొని వాటికి రంగులు వేసుకొని ఇలా రకరకాలుగా చేస్తుంటారు. మగవాళ్ల కంటే ఆడవాళ్లు గోళ్ల అలంకరణ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. అధునాతన టెక్నాలజీ కూడా ఈ గోళ్ల సౌందర్యానికి ఎంతో ఉపయోగపడుతోంది. కొంతమంది తాము వేసుకున్న డ్రెస్సుకు అనుగుణంగా గోళ్లకు రంగు వేసుకోవడం, లేదంటే అదే రంగు కలర్ క్లిప్స్ పెట్టుకోవడం చేస్తుంటారు. అంటే గోళ్ల అందానికి కావలసినంత శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. అయితే గోళ్లను చూసి మనిషి ఆరోగ్యం అంచనా వేయవచ్చు. మరి గోళ్ల ఆరోగ్యం గురించి ఇప్పుడు పరిశీలిద్దాం. మన గోళ్ళు మన అందం గురించే కాదు, ఆరోగ్యం గురించి కూడా ఎన్నో విషయాలు చెబుతాయని మనలో చాలామందికి తెలియదు. గోళ్ళు అనేక వ్యాధుల బారిన పడ్డట్టు తెలియజేస్తాయి. అవి మనం తెలుసుకోలేకపోతాం. తెల్లటి రంగు గోళ్ళు, లేత గులాబీ రంగు గోళ్ళు, పాక్షికంగా విరిగిన గోళ్ళు మన శరీరంలో అనేక వ్యాధుల ప్రారంభాన్ని సూచిస్తాయి. దిగ్భ్రాంతి కలిగించే విషయం ఏంటంటే ఆ వ్యాధుల్లో కాలేయం, ఊపిరితిత్తులు, గుండె సంబంధిత వ్యాధులు ఉన్నాయి. మరి ఎలాంటి లక్షణాలను బట్టి వ్యాధి సోకిందని తెలుసుకోవాలి? మనం గమనించినట్లయితే మనలో ఒక్కొక్కరి గోళ్ళు ఒక్కో రంగులో కనిపిస్తూ ఉంటాయి. కానీ మనం వాటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టం. గమనించిన అనారోగ్య సమస్యకు సూచికగా అనుకోం. అసలు ఆ మాటకొస్తే అసలే మాత్రం పట్టించుకోం. కానీ ఎప్పటికప్పుడు మన గోళ్లను కూడా గమనిస్తూ ఉండాలి. అవి ఏ రంగులో ఉన్నాయి, ఏ రంగులోకి మారిపోతున్నాయి. రంగుతో పాటు కొందరి గోళ్ళు విరిగిపోతుంటాయి. అది కూడా అనారోగ్యానికి కారణం అనే విషయాన్ని గ్రహించలేకపోతుంటాం. గోళ్ళు తెలుపు, పసుపు, నీలం, లేత గులాబీ రంగు ఇలా రకరకాలుగా ఉంటాయి. ఏ రంగులోకి గోళ్ళు వెళితే ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో నిపుణులు ఏం చెబుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటిని చూసి ఇల్లాలిని చూడొచ్చు అని ఎలా అంటారో గోళ్లను చూసి ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవచ్చు అని నిపుణులు అంటున్నారు. గోళ్లు పూర్తిగా తెలుపు రంగులో ఉన్నాయనుకోండి, అది కాలేయ సమస్యను సూచిస్తుంది.
తెల్లటి మచ్చలుంటే మన శరీరంలో రక్తం లేకపోవడం, ఇది జుట్టు రాలే సమస్య, అలాగే చర్మ సంబంధిత సమస్యలకు సంకేతంగా చెప్పుకోవచ్చు. ఇక లేత గులాబీ రంగు గోళ్ల విషయానికి వస్తే ఇవి తీవ్రమైన అనారోగ్యానికి సంకేతం కావచ్చు. రక్తహీనత, రక్త ప్రసరణ, గుండె ఆగిపోవడం, కాలేయ సమస్యలు, పోషకాహార లోపం వంటి వ్యాధులు గోళ్లు పాలిపోవడానికి ముఖ్యమైన కారణమవుతాయి. పసుపు రంగు గోళ్లకు అతి సాధారణ కారణం ఏంటంటే ఫంగల్ ఇన్ఫెక్షన్. ఇన్ఫెక్షన్ మరింత తీవ్రమైతే గోరు కూడా పూర్తిగా తొలగించాల్సి ఉంటుంది. అటువంటప్పుడు గోరు విరగడం మొదలవుతుంది మరియు అది కూడా కృంగిపోవచ్చు. గోర్లు పసుపు పచ్చనివి చాలా అరుదుగా మరింత తీవ్రమైన సమస్యకు సంకేతంగా చూడొచ్చు. థైరాయిడ్, ఊపిరితిత్తుల వ్యాధి, మధుమేహం మరియు సోరియాసిస్ మొదలైనవి. మరో ప్రమాదకరమైన గోరు రంగు ఏమంటే నీలం రంగు. నీలిరంగు గోళ్లు ఉంటే మన శరీరంలో ఆక్సిజన్ సక్రమంగా అందడం లేదని అర్థం. అంటే ఇది ఊపిరితిత్తుల సమస్యను సూచిస్తుంది. ఆ సందర్భంలో గుండె సమస్య కూడా ఉండవచ్చు. గోర్లు మధ్యలో విడిపోవడం, మీ గోర్ల మధ్యలో కత్తిరించినట్లయితే ఇది సోరియాసిస్ లేదా ఇతర తీవ్రమైన వ్యాధుల సంకేతం కావచ్చు. కొన్నిసార్లు గోర్లు వాటంతటవే విరిగిపోతుంటాయి. అలా గోళ్ళు విరిగిపోతే లేదా పొట్టిగా మారితే రోగ నిరోధక శక్తి బలహీనంగా ఉందని అర్థం. ఈ లక్షణం థైరాయిడ్ సమస్యకు సంబంధించినది కూడా కావచ్చు. అదే సమయంలో గోళ్ళు కట్ చేసిన మరియు విరిగిన గోళ్లపై పసుపు రంగు ఉంటే ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్ యొక్క సంకేతం. గోళ్ళు ఉబ్బి లేదా ఎర్రగా కనిపిస్తే అది వాపు అని కూడా అర్థం. అది లూపస్ లాంటి సమస్యలకు దారితీస్తుంది. గోళ్లపై చీకటి గీతలు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. ఇది కొన్నిసార్లు మెలనోమా అనే ప్రమాదకరమైన చర్మ క్యాన్సర్ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది. పొడవాటి నల్లటి గీతలను గోళ్లపై చూసినట్లయితే దానిని అస్సలు విస్మరించవద్దు. అటువంటి పంక్తులు నిరంతరం కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. ఈ పంక్తులు గుండె జబ్బులను సూచిస్తాయి. నిలువు పొడవైన పంక్తులు పెరుగుతున్న వయస్సు మరియు సంబంధిత సమస్యలను సూచిస్తాయి. ఇది 20 నుంచి 25% మందిలో కనిపిస్తుంది.
గోళ్ళ అందం కోసం పాకులాడతాం కానీ గోళ్ళ ఆరోగ్య సంరక్షణ గురించి పట్టించుకోం. దీనికంతటికీ కారణం మనిషి జీవనశైలి, ఆహారపు అలవాట్లు.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. ATV Health, ATV Devotional and ATV News. Please subscribe, like and share.